హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మష్రూమ్తో గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఇలా మసాలా నూరి గ్రేవీ కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ కర్రీ చపాతీ, పుల్కా, రైస్ దేంట్లోకైనా ఏ కాంబినేషన్లో అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గ్రేవీ కర్రీకి ముందుగా మసాలా చేసి పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు 4 పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నా దగ్గర చిన్న మష్రూమ్స్ ఉన్నాయండి, మీకు పెద్దవి దొరికితే వాటితో కూడా కర్రీ చేసుకోవచ్చు. తర్వాత మష్రూమ్స్ని ఉప్పు, పసుపు వేసి ఉడికించి పెట్టాను. ఎందుకంటే కూరలో మష్రూమ్స్ తొందరగా ఉడకవు. కొబ్బరి పేస్ట్, టమోటాలు, ఆనియన్, కొత్తిమీర, కారం, ధనియా పౌడర్, పసుపు, ఆయిల్. ఇప్పుడు ఒక బాండిల్లో ఆయిల్ వేసుకొని హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలండి. కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత 3 టమోటాలు, కొత్తిమీర వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకొని మూత పెట్టి టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇలా కొద్దిసేపు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియా పౌడర్, పసుపు ఈ 4 వేసి నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్. నేను మష్రూమ్స్ చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. మీరు పెద్ద ముక్కలుగా కావాలంటే కోసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవచ్చు. ఆ మష్రూమ్స్ కూడా వేసి కొద్దిసేపు మసాలాలో ఫ్రై చేసిన తర్వాత గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ అంతా ఉడకనివ్వాలి. ఇలా నూనె పైకి తేలే వరకు ఉడికించుకొని ఇంకొకసారి కలుపుకొని మనకు గ్రేవీ ఎంత కావాలో చూసుకోవాలండి. కొద్దిసేపు మూత పెట్టి ఉడికిస్తున్నాను. ఇప్పుడు కర్రీ బాగా దగ్గర పడింది. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మగ్గించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మష్రూమ్ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.